అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. అల్హమ్దులిల్లాహ్. లా ఇలాహ ఇల్లల్లాహ్ యొక్క ఏడు నిబంధనలు నాలుగవది ఇన్కియాద్, శిరస వహించడం. లా ఇలాహ ఇల్లల్లాహ్ యొక్క నిజమైన భావాన్ని తెలుసుకొని నమ్మకంతో విశ్వసించి దానికి సంబంధించిన అన్ని ఆజ్ఞలను మనం స్వీకరించిన తర్వాత శిరస వహించడం కూడా తప్పనిసరి. లేకుంటే మనం ఇంకా నిజమైన విశ్వాసులము కాము. అంగీకరిస్తున్నాము చాలా మంచి ఆదేశాలు అని ఎంతోమంది ప్రజలు అంటున్నారు ఈరోజు కూడా, కానీ ప్రాక్టికల్గా వాటిని ఆచరించడం లేదు. ప్రాక్టికల్గా ఆచరించినప్పుడే నిజమైన ముస్లిం. అల్లాహ్ తాలా యొక్క ఆదేశాన్ని గమనించండి. సూరత్ జుమర్ ఆయత్ నంబర్ యాభై నాలుగు, వ అనీబు ఇలా రబ్బికుం వ అస్లిమూ లహ్, మీరందరూ కూడా అల్లాహ్ వైపునకు మరలండి మరియు ఆయనకు మాత్రమే శిరస వహించండి, విధేయత చూపండి, ఆజ్ఞా పాలన చెయ్యండి. ఇంకా సూరతు నిసా అరవై ఐదులో చూసినట్లయితే అల్లాహు అక్బర్, మనము నిజమైన విశ్వాసులమా కాదా ఈ ఆయ ద్వారా నిర్ధారించుకోవాలి. అల్లా ప్రమాణం చేసి చెప్తున్నాడు చూడండి, ఫలావరబ్బి, నీ ప్రభు సాక్షిగా, లా యుమినూన్, వారు నిజమైన విశ్వాసులు కాజాలరు. ఎప్పటి వరకు? వారి మధ్యలో జరిగే గొడవలకు వారు ఎప్పటి వరకైతే నిన్ను న్యాయ నిర్ణేతగా ఒప్పుకోరో. ఇదొక షర్త్. ఈ ఆయతలో ఉన్న విషయం గమనించండి. ఇంకా అంతేనా? కాదు, మరొక విషయం, సుమ్మ లా యజిదు ఫీ అన్ఫుసిహిం హరజా, మీరు ఏ తీర్పు చేస్తారో దాని గురించి వారి మనస్సులలో ఎలాంటి సంకోచం ఉండకూడదు. ఇక ఆ తర్వాత ఏంటి? వయుసల్లిము తస్లీమా, నీవు ఏ తీర్పు చేస్తావో వారు దానిని ప్రాక్టికల్గా ఆచరించాలి, శిరస వహించాలి, విధేయత పాటించాలి, ఆజ్ఞ పాలన చెయ్యాలి. అప్పుడే వారు నిజమైన విశ్వాసులు కాగలుగుతారు. అల్లాహు అక్బర్. గమనిస్తున్నారా? ఈ నిబంధనను మనం ఈ రోజుల్లో పాటిస్తున్నామా? స్వచ్ఛమైన ముస్లిం కావడానికి ఇది పాటించడం తప్పనిసరి.
ఇక ఐదవ నిబంధన సిద్క్, దానికి అపోజిట్ కదిబ్, సత్యం అసత్యం. లా ఇలాహ ఇల్లల్లాహ్ పలకడంలో, దీని విశ్వాసంలో, మనస్సుతో నమ్మడంలో సత్యవంతులై ఉండాలి. ఆచరణ స్వచ్ఛంగా ఉండాలి, సత్యంతో కూడి ఉండాలి. ఇదే ఆదేశం అల్లాహు తాలా మనకు ఇచ్చాడు. సూరతు తౌబా ఆయత్ నంబర్ నూట పంతొమ్మిది గమనించండి. యా అయ్యుహల్లదీన ఆమను తఖుల్లాహ్, ఓ విశ్వాసులారా అల్లాతో భయపడండి. వకూను మా సాదిఖీన్, సత్యవంతులకు తోడుగా ఉండండి, వారితో కలిసి ఉండండి. స్వయం సత్యవంతులై సత్యవంతులతో కలిసి ఉండాలి అన్నటువంటి బోధన ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరియు దీని ఘనత ఎంత గొప్పగా ఉన్నదో ఒక్కసారి మీరు ఈ హదీసు ద్వారా గమనించండి. ముస్నద్ అహ్మద్లో వచ్చినది, షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీ అని చెప్పారు. మన్ షహీద అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, ఎవరైతే లా ఇలాహ ఇల్లల్లాహ్ గురించి సాక్ష్యం పలుకుతారో, ఎలాగా? సాదికం బిహా, ఆ సాక్ష్యంలో వారు సత్యవంతులై ఉంటారు. దఖలల్ జన్న, అతడు స్వర్గంలో ప్రవేశిస్తాడు. అల్లాహు అక్బర్. చూసారా, సత్యం, సత్యంతో కూడిన సాక్ష్యం, కలిమ లా ఇలాహ ఇల్లల్లాహ్ సత్యంగా పఠించడం, దాని ప్రకారంగా ఆచరించడంలో సత్యవంతులై ఉండడం ద్వారా స్వర్గ ప్రవేశం అనేది లభిస్తుంది. ఇక దీనికి భిన్నంగా ప్రవక్త తీసుకొచ్చిన ఏదైనా ఒక్క విషయాన్ని అసత్యంగా భావించడం, ధృవీకరించకపోవడం, ఇది మహాపాపం. ఈ నిబంధనకు వ్యతిరేకం. మనం ఎప్పుడు అల్లా యొక్క ప్రతి మాటను సత్యంగా నమ్మి, ప్రవక్త యొక్క ఏ ఆదేశాలు సహీ హదీసుల్లో వచ్చాయో వాటిని సత్యంగా నమ్ముతామో, మరియు మన యొక్క ఆచరణలో కూడా మనం సత్యంగా ఉంటామో, అప్పుడే నిజమైన విశ్వాసులము, అల్లా యొక్క నిజమైన విధేయులము, ప్రవక్త యొక్క నిజమైన విధేయులము అవుతాము. మరి మిగతా రెండు నిబంధనలు వచ్చే పాఠంలో తెలుసుకుందాము. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.